నాయన నారదాముడు వరులురా నాయన.
బ్రహ్మదేవుడు గడిగరా నాయన నారద
ఏ బ్రహ్మాదేవుడు కొడుకు నాయన నారద వారే మోరు నారద.
బ్రహ్మదేవుడు గడిగరా నాయన నారద వారే నాయన.
ఏ పోతలేసిరా నాయన వసుతాను నాయన.
నాయన
అడ కొండాలే దాటేడరా నారద, కొనాలే దాటేడు నారద.
నాయన.
నా వల్ల మల్ల దాటేరు నారద, ఒళ్ళనే దాటేరు నారద.
నాయన
అడు శీలనే దాటేడు నాయన, చిలకాలే దాటేడు నాయన.
నాయన
నా వస్తువుగా పోసేటిరా నారద, తిరుమల్లో దాటేడు నారద.
నాయన
ఆ నారదుల వాళ్ళు ఆయన భూలోకపట్నం వస్తున్నారట. అమ్మ బాబున్నాడు ఆయన రాయ్యా ఒక కుమారుసు గోదావరి కొట్టిన
చేస్తా ఉన్నాడు.
తపస్సు చేస్తున్నారట. ఆ గోయండి దుర్గమ్మ పైన కనక దుర్గమై వెలుదవా, పాప వర్గమై విజయవాడలో వెలుసావా దుర్గమ్మ.
పైన కనక విజయవాడలో వెలసేవ మాయమ్మ.
ఆ దుర్గమ్మ పైన, ఆ దుర్గమ్మ పైన, దుర్గమ్మ పైన కనక దుర్గమై వెలుగుదవా, పాప వర్గమే విజయవాడలో వెలుగుదవా దుర్గమ్మ.
దుర్గమ్మ పైన కనక దుర్గమై వెలసినవా, కనక విజయవాడలో వెలసేవ మాయమ్మ.
కార్తీక మాసమల్లి పౌర్ణమి మసగలలు,
అగలలా
కార్తీక మాసమల్లి పౌర్ణమి సగలలు,
అగలలా
అతి పిల్లగా వెలుసావా దుర్గమ్మ.
అమ్మ దుర్గమ్మ పైన కనక దుర్గమై వెలసినవా,
దొరగే
విజయవాడలో వెలసేవ మాయమ్మ.
దుర్గమ్మ పైన, దుర్గమ్మ పైన, దుర్గమ్మ పైన కనక దుర్గమై వెలుగుదవా,
వెలసినవా
పాప వర్గమే విజయవాడలో వెలుగుదవా దుర్గమ్మ తల్లి.
దుర్గమ్మ పైన కనక దుర్గమై వెలసినవా,
దుర్గే
విజయవాడలో వెలసేవా మాయమ్మ.
ఆనాడు మామూలందరూ నాయన అరే బూలా కాబట్లాలోయమ్మ వచ్చేతానన్నాడోయమ్మ వచ్చేతానన్నాడోయమ్మ అబ్బబ్బా అరే పణాలే దాడేడోయమ్మ పణాలే దాడేడోయమ్మ పణాలే దాడేడోయమ్మ అబ్బబ్బా ఏ వచ్చే కాపు చేటోయమ్మ పురమల్లా దాడేడోయమ్మ పురమల్లా దాడేడోయమ్మ బాబా పూల కాబట్లాలోయమ్మ వచ్చే తాను నాడోయమ్మ వచ్చే తాను నాడోయమ్మ. ఈ మామనందరూ నాయన ఒక గోదావరి కొట్టున
గౌరవం తపస్సు చేస్తా ఉన్నాడు.
ఘోరమైన తపస్సు పెట్టారట. ఏ తపస్సు ఎవరు చేశారా? ఏ బ్రహ్మాదేవుడు కొడుక నారదావారు. నారదామనుల అఖిల భయమే.
బ్రహ్మకుమారుడు నరదవారికి అగోలేమయ్యా.
ఏమిటి మహానందులు ఘోరమైన తపస్సు పెట్టారా? అరే నిజంగా కానీ తపస్సు నెరవేరుతుంది. తపస్సుగా నెరవేరిందంటే
నాకన్నా గొప్పవాడు ఎవడో లేడు, నిరూపించిపోతాడు.
నన్ను మించిన వారు నాకన్నా గొప్పవారు లేరంటారు. ఈ తపస్సు చేయాలి. బ్రహ్మాదేవుడు కొడుకురా నాయన నారద మూరు నాయన ఏనా పోతానేసు నాయన వస్తూ తానున్నారు రా నారద. అడ పణాలే దాడేడు రా నారద పణాలే దాడేడు రే నారద. బోలాగా బట్లాలు రే నారద వచ్చుతానున్నారు రా నారద. ఈ నారద వారండి బ్రహ్మభట్ల వెళ్ళారట. బ్రహ్మభట్ల వెళ్ళి ఏమంటున్నారు?
ఎవరే?
నారాయణ నారాయణ నమో నారాయణ
ఓహో
ఆహా,
నారాయణ నమో నారాయణ
నారాయణ నమ నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శివనారాయణ
నారాయణ లోకపారాయణ
నారాయణ నగపారాయణ.
నారాయణ మంత్రం నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
తల్లి తండ్రి నారాయణులే,
తల్లి తండ్రి నారాయణుడే,
గురువు దైవము నారాయణులే,
గురువు దైవం నారాయణుడే,
భక్తి ముక్తి నారాయణులే,
భక్తి ముక్తి నారాయణుడే.
భవబంధాలను పాలతోలే సంకీర్తనలు నారాయణులే.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నాద హరే శివనాథ హరే
నారాయణ నారాయణ
నారాయణ నమో నారాయణ
నారాయణ నమ నారాయణ
నారాయణ నారాయణ నమో నారాయణ. ఓయి తండ్రి, ఓయి తండ్రి బ్రహ్మదేవ, భూలోకము నందున ఒక భృగుమా మునేంద్ర వారు శారదా ఒడ్డున యజ్ఞ తపస్సులు పట్టారయ్యా. ఆ యజ్ఞం ఆపే ప్రయత్నం ఉందా తండ్రి?
ఓయ్ నారదా కుమారా, ఈ తపస్సాపే మార్గం నా వల్ల ఏమవ్వదు కానీ అదిగో చూడు నాయన, వైకుంఠంలో మీ పిన్నతండ్రి భగవంతుడు ఆదిశుడు ఉన్నారు.
ఓహో. ఆ. ఆ.
ఆయన దగ్గరికి వెళ్ళు, వారు ఏం చెప్తారో విను చూడు.
ఆహా. అవును.
నా దగ్గరికి రా, నీకు అప్పుడు ఉపకారం కానీ సలహాగా నేను చెప్తాను నాయన.
ఆ. అబ్బా, వెళ్ళరా బాబు.
అలాగే వస్తాను తండ్రి. నందాన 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 హరిహర తనయుడా నందాన
నందన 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 హరి హరి తనయుడ నందన
నందాన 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 హరిహర తనయుడా నందాన.
నందన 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 హరి హరి తనయుడ నందన.
స్వామి పాముని పానపు నందాన పడగని గొడుగు నందాన.
పామనే పానే పరందాన పడగలే గొడగయ్య నందన.
ఆ మల్లె పానుపు మీద నందాన మాధవుడు నిద్ర నందాన.
మల్లె పాలపుల మీద నందన మాధవ దేవానందన.
నీకు పాలగడ లక్ష్మీ నందాన పాలు పడుతున్నది నందాన.
కళ్ళగడ లక్ష్మీ నందన కళ్ళు పడుతున్నది నందన.
నీకు శిరసు శ్రీ లక్ష్మీ నందాన శిరసు పడుతున్నది నందాన.
లక్ష్మీదేవి నందన
స్వామి నందాన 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 హరిహర తనయుడా నందాన.
హరి హరి తనయుడ నందన.
నారాయణ నారాయణ నమో నారాయణ. నా శ్రీనివాస, ఈ కలియుగములో శారదా ఒడ్డున కోటి మునేశ్వరులు యజ్ఞ తపస్సులు పట్టారు తండ్రి.
అవును.
ఆ యజ్ఞ ఫలితం ఆపే ప్రయత్నం ఉందా తండ్రి?
ఆహా.
ఓయ్ నారదా కుమారా, ఆ తపస్సాపే మార్గం నా వల్ల ఏమవ్వదు కానీ హలో ఆ పార్థే నాయన.
ఆ. ఆహా. హలో. ఆ.
అయ్యో బాబు, అదిగో కైలాసంలో మీ పిన్నండ్రి భగవంతుడు శంకరుడు ఉన్నారు.
ఓయ్. ఆ.
ఆయన దగ్గరికి వెళ్ళు, వారు ఏం చెప్తారో ఈయన, లేకపోతే నువ్వు నా దగ్గరికి రా, నీకు సలహా చెబుతాను ఆయన.
ఓ. అవును. ఆహా.
అలాగే తండ్రి, వెళ్ళి వచ్చేదను. కైలాస కాపురమా శ్రీశైలము సింహద్వారమా.
శ్రీశైలమాద్వారమా
కైలాసము కాపురమా శ్రీశైలము సింహద్వారమా.
కైలాస కాపురమా శ్రీశైలమాద్వారమా
వెండి కొండపై నివాసమున్న పూలో మల్లన్న నాగుల మల్లన్న.
మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
నవ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
ఒక పక్కన గంగమ్మ మరో పక్కన గౌరమ్మ.
ఒక పక్కన గంగమ్మ మరి పక్కన గౌరమ్మ.
ఒక పక్కన విఘ్నేశ్వరుడు మరో పక్కన కుమారస్వామి.
ఒక పక్కన విఘ్నేశ్వరుడు మరి పక్కన కుమారస్వామి.
వెండి కొండపై నివాసమున్న బోలో మల్లన్న నాగుల మల్లన్న.
వెండి కొండపైన వాసమన్న పోల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
నవ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
పోల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
ఒక పక్కన అయ్యప్ప స్వామి మరో పక్కన వీరభద్రుడు.
ఒక పక్కన అయ్యప్ప స్వామి మరో పక్కన వీరభద్రుడు.
పులి చర్మము ధరించి పర్యటన చేసినావా.
పులి చర్మం ధరించి నీవు పర్యటన చేసినావా.
త్రిశూలము చేతబట్టి లోకాలేలినావా.
త్రిశూలం చేతబట్టి లోకాలే ఏలినావా.
వల్ల కాటిలో నివాసమున్న బోలో మల్లన్న నాగుల మల్లన్న.
వాళ్ళ ఘాటులో నివాసమన్న పోల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
ఆహా నవ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
బోలో మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
పువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.
హర హర మహాదేవ శంభో. ఓ తండ్రి, ఓ తండ్రి శంకర, భూలోకమునందున భృగుమామునీంద్ర వారు ఘోరమైన యజ్ఞ తపస్సులు పట్టారు తండ్రి.
అవునవును.
ఆ యజ్ఞం ఆపే ప్రయత్నం ఉందా తండ్రి? మైక్లో చెప్పండి. లేదా
బాబు నాయనా, నా వల్ల ఉన్నది మళ్ళీ ముగ్గురు వల్ల ఏమవదు కానీ ఈ తపస్సాపే మార్గం నీ వల్ల ఏమన్నా అవుతుందా నాయన?
ఓయ్.
ఓ తండ్రి, మీ ముగ్గురు కలిసి నా ఎందు ఉంటే ఆ యజ్ఞ ఫలితం ఎలాగుందో నేనే చూసి వచ్చాను తండ్రి.
ఆ మాట పట్టుకొని ఈ నారదుని వారులు ఆ మరుసున్న వద్దకెళ్ళి ఏమంటున్నాడా?
నారాయణాయ.
అరే రే, ఈ మునేంద్ర వారు చూస్తే ఘోరమైన యజ్ఞ తపస్సుల్లో ఉన్నారే. ఈ యజ్ఞం భంగం చేస్తే మనకి చేపలు కూర పెడతారేమో,
అవునవును. ఏయ్, చేపలు కూడా ఆడతాడు నీకు? చేపలు కాదు నాయన, చేపనార్థం పెడతారు.
మరి సేవనార్థాలు పెడతారేమో. కానీ మనం అందుకే కదా వచ్చింది.
ఓహా.
నా నారాయణ నామం ఆయన మునేంద్ర శివనంద బలికి అతని యజ్ఞం భంగం చేసేదని.
అవునవును.
నమో నారాయణ నమో నారాయణ.
అబ్బబ్బబ్బా. ఓ పాపం, రాత్రే దుబ్బుర్లో వాగించాడమ్మా.
హలో హలో పోయినారద్దా పోయినారద్దా, నా పట్నం వారి వాళ్ళకి వచ్చి నా తపతి భంగం చేయడం కారణం ఏంటి నారద్దా?
పనిచేస్తుంది మాట్లాడు. ఏమయ్యా? ఓయ్ ఓయ్ మునేంద్ర, నాకు ఏమి పని ఉన్నదయ్యా?
ఓయ్ నీకేం పని లేదులే.
త్రిలోక సంచారిని బ్రహ్మచారిని ఆ పట్నాలు ఈ పట్నాలు తిరుగుతూ తిరుగుతూ ఈ యొక్క పట్నం వచ్చి ఆగాను మునేంద్ర.
ఆహా ఆ ఓహో ఆహా పోయినారద్దా, నా పట్న పరిపాలన ఎలా ఉంది నారద్దా?
ఏమయ్యా? ఓ మునీంద్ర, నీ యొక్క నగరపట్న పరిపాలన బాగానే ఉన్నది, కానీ
ఓయ్ పోయినారద్దా పోయినారద్దా పోయినారద్దా, పట్నం వల్ల బాగుంది కానీ అనే సన్యాసం ఏంటి నారద్దా?
ఏవయ్యా? ఓయ్ ఓయ్ మునీంద్ర, సందేశము కన్నా ఏమీ లేదు విన్నా.
ఓయ్
మీరు ముక్కోటి మునేశ్వరులు శారదావర్ధన యజ్ఞ తపస్సులైతే పట్టారు, కానీ ఆ యజ్ఞ ఫలితం ఎవరికి దారపోస్తారు మునీంద్ర?
ఆహా ఆ ఆహా పోయినారద్దా, ఈ భూలో గాని పైన తేలగల గాని మమ్మ మించిన వారు మాకన్నా గొప్ప వాళ్ళు ఈ ముల్లోకం ఎవరు లేరు నారద్దా?
ఓయ్ ఆ ఆహా ఆ మునీంద్ర, మీలే మీరే గొప్పని వర్రవీగిపోతున్నారే.
ఓయ్ ఆహా ఓహో
మిమ్మల్ని మించిన వారు మీకంటే గొప్పవారు ఈ తిరుమల లోకాల్లో ముగ్గురున్నారు మునీంద్ర.
ఆహా పోయినారద్దా పోయినారద్దా, మమ్మ మించిన వారు మాకన్నా గొప్ప వాళ్ళు ఈ ముల్లోకంలో ముగ్గురు రందివ్వా.
అయ్యా ఓయ్ ఆహా అవును మునీంద్ర.
పోయినారద్దా, వారి పేరు నామములు తెలుపుమున్నారద్దా?
ఓయ్ మునీంద్ర, బ్రహ్మలో గమున
ఓయ్ ఓహో బ్రహ్మలోకమున
మూడు శిరసులు గలవారు బ్రహ్మదేవుడున్నాడయా.
ఆహా
శాంతి మునేంద్ర శాంతి.
ఏం శాంతి?
లోపల ఉంది తాడి శాంతి.
విజయశాంతి కాదు, డిస్కో శాంతి.
కాదు, లోపల ఉంది తాడి శాంతి. 2 నిమిషాలు వచ్చేది.
పోయినారద్దా పోయినారద్దా, ఆ బ్రహ్మవరుడు బ్రహ్మ దేవుడు నన్ను మించినారంటే ఇవ్వా, నాకన్నా గొప్పవారంటే ఇవ్వా.
అయ్యా ఓయ్ దేవుడు నీకంటే గొప్పవారు మునేంద్ర. అవును ఓయ్
పోయినారద్దా, ఇంకెవరన్నా పేరు నామములు తెలుపమన్నారద్దా.
మునేంద్ర కైలాసపురమున
ఓయ్ ఓహో కైలాసపురమున.
అతని అర్ధనారీశ్వరుడు.
ఓయి నారద, అర్ధనారీశ్వరుడు అనగా ఏంటి?
ఏవయ్యా అనగా అర్థమా మునేంద్ర, సగము స్త్రీ రూపము, సగము పురుష రూపము, రెండు రూపాలు గలవాడు గౌరీ శంకరుడన్నాడు.
అవును నారద. ఆహా ఆ ఓహో ఓయ్ నారద్ద, ఓయ్ నారద్ద, ఆ కైలాసంలో శంకరుడు నన్ను మించిన వారంటే ఇవ్వా, నాకన్నా గొప్పవారంటే ఇవ్వా.
ఏవయ్యా శంకరుడు నీకంటే గొప్పవారు మునీంద్ర. అవును ఓయ్
ఓయ్ నారద్ద, ఇంకెవరన్నా పేరు నామములు తెలుపమన్నారద్ద.
మునీంద్ర వైకుంఠపురమున
ఓయ్ ఓహో వైకుంఠపురమున.
అతని పాలకడిలో పాముని పానముగా మార్చినటి వారు ఆదిష్ణు ఉన్నాడయా.
ఆహా ఓయ్ నారద్ద, ఓయ్ నారద్ద, ఆ యాదిష్ణు కూడా నన్ను మించిన వారంటే ఇవ్వా, నాకన్నా గొప్పవారంటే ఇవ్వా.
అయ్యా ఓయ్ ఆహా ఏదో పనిలో ఏవయ్యా ఓయ్ ఆహా అవును అలాగే
ఓయ్ నారద్ద, ఓయ్ నారద్ద, ఎవరు శాంతి పరిలో ఎర్రశాంతి పరిలో నేను తేల్చి వచ్చేదను. ఒక్కరోజున్న పట్నం పాలించమున్నారదే.
అలాగే మునీంద్ర మీరు వెళ్ళుము.
ఆమె రమ్ము నేను రమ్మ.
వెళ్ళ వెళ్ళమంటున్నానండి. ఈ మునేంద్ర వారు వెళుతూ ఉన్నారు కానీ నా ముగ్గురు విడతండ్రులో ఏదో ఒక బిడ్డ తండ్రి ఇతని గరమ మనసకపోతాడా?
ఆహా
నా నేటి కాలానికి కమ్మటి కలహాభోజనము దొరికింది, నాకెందుకు వచ్చిన గొడవ?
ఆహా అవును.
నా పట్నం ఏదో నేనే వెళ్ళి వచ్చేదినే.
ఓహో
ఆ మాటలు పడుకున్న ఆయన ఈ నారదుడు పక్క తొలగిల్లాడు. నారదుడు వారు పక్క తొలగి పద్మావంతుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా? ఆ బ్రహ్మ పట్నాలోయమ్మ ఎల్లుతానున్నారోయమ్ము ఎల్లుతానున్నారోయమ్మ. అలా బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు ఎలా ఉన్నాడా? అయ్యో సావు పులుగులు బ్రహ్మ చదువుతున్నాడమ్మో. ఎంత ఎక్కడ వాడా బ్రహ్మదేవుడమ్మ.
ఏవో ఒక అరగంట పక్కకి వెళ్ళన్నాడు. ఈ బిగ్ మామూలు వచ్చి ఏమంటున్నాడా?
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఈ పట్న పరిపాలనకు వచ్చి ఆడు 7 7 గంటలు చెప్పింది అయ్యా. మూడు సార్లు మాట్లాడతలేదా? ఓయ్ బ్రహ్మ, నీకు శవనమృతం చూడయ్యా. ఓయ్ బ్రహ్మ, కింద బూయలకు గానీ పైన దేవుళ్ళకి గానీ నీకు గుళ్ళుండవు, గోపురాలుండవు, పూజలుండవు, పూజ నమస్కారాలు ఉండవు. ఏ మానవులు కూడా నిన్ను పూజించరయ్యా. జై నా శాపం.
ఓయే బ్రహ్మ, ఓయే బ్రహ్మ, నీకు భూలోకంలో ఎక్కడ చూసినా, ఎందుకు చూసినా నీకు గుళ్ళుండవు, పూజలుండవు, ఒక నేముండదు.
ఎక్కడ చూసినా, గోపురాలుండవు, నమస్కారాలుండవు,
కానీ బ్రహ్మ, భూలోకంలో మానవులు మానవ తల్లు తండ్రులు అంటారు. ఓయే బ్రహ్మ, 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 మమ్మల్ని భూలోకంలో ఎందుకు పుట్టించావు బ్రహ్మ అని మనస్సులో తలుచుకుంటు తప్ప ఇటువంటి బొడో పెట్టి
ఏ తల్లి కూడా నిన్నే పూజించదయ్యా.
ఆనాడు బిగ్మాడు చెప్పగల పెట్టి ఈ బిగ్మామును ఎక్కడికి వెళ్తాడా? బ్రహ్మచారి ఎవరు కట్టి ఆయన ఆడు కైలాస పట్టాల రమ వెళ్ళిపోతున్నాడు రమే, వెళ్ళిపోతున్నాడు అమ్మ. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఆలస్యంగా ఉన్నారట. దేవి ఒక అరగంట పక్కకి వెళ్ళన్నారు. బిగ్ మామనులు వచ్చి
ఓయ్ శంకర, ఓయ్ శంకర, ఈ పట్న పరిపాలనకు వచ్చి 7 గంటలు 8 గంటలు చెప్పింది అయ్యా. మూడు సార్లు మాట్లాడుతులేదా? ఓయ్ శంకర, నీకు శబరమృతం చూడయ్యా. ఓయ్ శంకర, కింద బూలకి కానీ పైన.